కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
శేరిలింగంపల్లి కాన్స్టిట్యున్సీలో మరి పాపిరెడ్డి కాలనీ చాలా పెద్ద కాలనీ ఇది. చాలా ఎంప్లాయీస్, కష్టజీవులు మరి ఇక్కడ ఉన్న ఏదైతే ఆనాడు కాంగ్రెస్ ఇచ్చిన ఒక వంద ఎకరాల మరి ఈ స్థలము గవర్నమెంట్ స్థలము ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన ఈ వంద ఎకరాలలో చాలా మంది గరీబు వాళ్ళు, చాలా మంది మరి చాలా కష్టజీవులు, కాంగ్రెస్ అభిమానులు మరి ఈ రకంగా ఇక్కడ ఇచ్చినందుకు మరి కాంగ్రెస్ తరఫున మరి ఈనాడు మరి మా రేవంత్ మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రంజిత్ రెడ్డి గారికి మరి పార్లమెంటు మెంబర్గా, పార్లమెంటు అభ్యర్థిగా మరి ఇక్కడ ప్రకటించినందుకు పెద్ద సంఖ్యలో అభిమానులు, కార్యకర్తలు, నాయకులు, ఇన్ఛార్జీలు, పెద్దలు, రంజిత్ రెడ్డి గారి వారి సతీమణి, వాళ్ళ కుటుంబము, మేమందరం కలిసి మరి ఈరోజు ఇక్కడ పెద్ద ఎత్తున మరి ఈ ప్రచార కార్యక్రమాలు చేస్తున్నందుకు మరి ఇక్కడ ఉన్న లోకల్గా ఉన్న మరి కార్యకర్తలు, లీడర్లు, బస్తీ లీడర్లు అందరూ కూడా పార్టీ గురించి మరి ఆ పెద్ద ఎత్తున బయటకు వచ్చేసి మరి ఈ పార్టీ కోసము స్వాగతం పలుకు పలుకుతున్నందుకు మరి ఈనాడు మరి ఈ ఏదైతే పాపిరెడ్డి కాలనీ వాసులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ మరి ఈ రకంగా మాకు స్వాగతించినందుకు మరి చాలా వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ రేపు జరగబోయే వచ్చే నెల పదమూడవ తారీఖు నాడు పెద్ద ఎత్తున మరి బయటికి వెళ్ళి ఓట్లేసి రంజిత్ రెడ్డి గారిని శేరిలింగంపల్లి కాన్స్టిట్యూన్సీలో పెద్ద మెజారిటీతో గెలిపిస్తారని చెప్పేసి ఆశిస్తూ వాళ్ళందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ.